చెప్పండి సార్, ఎక్కడి నుంచి వచ్చారు, మీ సమస్య ఏంటి?
నేను హన్మకొండ జిల్లా నుండి వచ్చాను సార్. మేము పారాలీగల్స్ సార్. రాష్ట్ర వ్యాప్తంగా నూట ముప్పై మూడు మంది పారాలీగల్స్ ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతము భూభారతి చట్టము అమలులో భాగంగా పేదవారికి న్యాయ సలహా ఇవ్వడం కోసం అని చెప్పేసి అప్పీల్ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అప్పీల్ వ్యవస్థలో మేము సెర్ప్ డిఆర్డిఏలో కమ్యూనిటీ కోఆర్డినేటర్గా ప్రస్తుతం పనిచేస్తున్నాము. ఆల్రెడీ పది సంవత్సరాల అనుభవం ఉన్నది మాకు. భూ సమస్యల మీద పనిచేసినటువంటి అనుభవం ఉంది. ప్రతిష్టాత్మకమైన నల్సార్ యూనివర్సిటీలో కూడా శిక్షణ తీసుకున్నాం సార్. ఇటువంటి మా పారాలీగల్స్ పారాలీగల్స్ని ఇప్పుడు ఉన్నటువంటి తీసుకోవాలని అనుకుంటున్నటువంటి అప్పీల్ వ్యవస్థలో మమ్మల్ని పారాలీగల్స్ని తీసుకొని పేదలకు మరియు ప్రభుత్వానికి ఒక వారధిగా మేము పనిచేస్తామనే ఆలోచనతోటి మమ్మల్ని తీసుకోవాలని ప్రభుత్వానికి అభ్యర్థిస్తున్నాము. అదేవిధంగా ఈ పారాలీగల్ వ్యవస్థను కూడా ఏర్పాటు చేసింది. ప్రస్తుతము ధరణి కమిటీకి మరియు భూభారతి రూపకల్పన చేసినటువంటి మెంబర్ అయిన సభ్యుర సభ్యుడు అయినటువంటి సునీల్ సార్ గారే మా పారాలీగల్ వ్యవస్థను కొనసాగించడం జరిగింది సార్. అప్పుడు రెండు వేల ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మేము పది సంవత్సరాల అనుభవం భూ సమస్యలు పరిష్కరించడం జరిగింది సార్. కాబట్టి మేము భూ సమస్యల మీద కొంత అనుభవం ఉన్నటువంటి మమ్మల్ని ఈ యొక్క అప్పీల్ వ్యవస్థలో పారాలీగల్ వ్యవస్థలో పారాలీగల్ సిస్టాన్ని తీసుకురావాలని ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం సార్. Thank you sir. నా పేరు శంకరయ్య, పారాలీగల్, హన్మకొండ.